అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అయింది అనమాట. వెళ్ళిన అసలు తొమ్మిదింటికి బగబగమని ఎండ కాస్తా ఉంది. ఇంకే బావ ఏమన్నాడంటే, కానీ బుజ్జి మన చేనుకి వెళ్ళేసి ముందు కట్టలు చిమ్మేసి వద్దామని చెప్పాడు. సరే అని చెప్పాను. బాగా ఎండ కాస్తుంది కాబట్టి బావేమో మొన్న మిషన్ చూపించాం కదా, ఆ మిషన్ తేటం వల్ల అది కొంతమందికి తెలిసి తెలిసి ఏం చేస్తున్నారంటే గిన్నెల మీద గడ్డి చెక్కను పిలుస్తున్నారండి. ఇంక వాటికి ఉదయాన్నే లేచి బాగా పనికి వెళ్ళాడు అనమాట. ఇంతకు ముందుగా అన్నం తినేసి వెళ్ళాడు. ఆ లోపు నన్ను ముందుకు అట్లా కలపమని చెప్పాడు. ఇంకందుకని చెప్పి బాగా ఎండగా ఉంది కదా, ఏదన్నా చల్లగా తాగిపోతే బాగుంటుంది అని చెప్పేసి అరటికాయ జ్యూస్ చే బుడ్డమ్మా హాయ్ హాయ్. సరేనండి, ఇంక ఇప్పుడైతే మాత్రం జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట, అరటికాయ జ్యూస్. ఇంకే విధంగా చేస్తున్నాను అయితే చూపిస్తాను.
ఇదిగో అక్క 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 హాయ్ చెప్తుంది.
హాయ్
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. ఇంకా నా చిటితలు ఎట్టకట్ట పాపం ఉంటుందండి. బాయ్, సరేలే బాయ్. ఇంకే విధంగా చేస్తాను చూపిస్తాను. అసలు ఎండ మామూలుగా గాయట్లేదు. ఇంక నేను బాగా వేయాలి చెమటం ఎట్లుండి చూడు, అలా సర్రమంటుంది ఎండ అయితే మాత్రం. ఇంకా త్వర త్వరగా ముందుకు అట్లా కలిపే టైం కూడా మనకు లేదండి. త్వర త్వరగా చేసుకుంటేనే పనులన్నీ అవుతాయి కాబట్టి ఇంకా వాటిలో కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను. ఇంక నేనైతే బెల్లం ప్లేస్లో, అదే పంచదార ప్లేస్లో బెల్లం తీసుకున్నాను. పాలు, పచ్చిపాలు, అలానే అరటికాయ, జీడిపప్పు, ఇది బూస్ట్. ఏ విధంగా చేస్తున్నది చూపిస్తానమాట, చూసేయండి. జ్యూస్ జార్లో అరటికాయలు వేసుకుందాం. అలానే బెల్లం కొంచెం కొంచెమే తీసుకున్నాను, జలుబు చేసిద్ది, నేను కూడా తాగాలి కాబట్టి కొంచెం బెల్లం వేసుకున్నాం కదా. దీంట్లో పాలు పోసేసుకుందాం.
పిల్లలు మా అమ్మ ఏంటికైనా
పాలు పోసేసి పోయమంటే ఉంచమంటావా పాలు?
ఏంది పోతే ఇంకా కాసినందుకు పోసుకో మొత్తం.
దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ అయితే తిరుగుతుందండి. దీన్ని అయితే ఇప్పుడు పైన పెట్టేసి బాగా మిక్సీ పట్టేసుకుందాం.
మట్టి లేపు.
మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. దీన్ని అనేది సీసాలో పోసేసుకుందాం. ఈ విధంగా రెండిట్లు కొంచెం ఉంది పులుపు. ఇంకే విధంగా అయితే పోసాను కదా. ఇంక ఇది వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. బాగా వచ్చినప్పుడు తాగటానికి బాగుండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత వీటి పైన ఇంకా అలానే జీడిపప్పు బూస్ట్ వేసుకుంది అయితే ఇంకా చాలా బాగుండిద్ది. అండ్ ఇంక మా ఆయన కూడా ఎండకైతే పని నుంచి వచ్చేసి ఇంకా వాటికి మిషన్కి కావాల్సిన అంటే ఐటమ్స్ అయితే ఫోన్లో చూస్తున్నాడు. నా చిట్టి తల్లి చూడండి, వాళ్ళ నాన్నకాడ ఎట్ట పడుకుందో ఆడుకుంటా ఉంది. బాబా జ్యూస్ చేసా తీసుకొస్తా, ఇంకా వాటిని పైన డెకరేషన్ చేసి తీసుకురావాలా. ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అబ్బా కూలింగ్ ఎక్కువ ఉంటాయి. అమ్మా
అక్క అసలు కదలలేదు.
ఇంకా అట్లా అయితే తాగలేడు కాబట్టి బావా దీంట్లో తాగలేవు కాబట్టి గ్లాస్లో పోసి పైన డెకరేషన్ చేస్తా.
వీడియో అప్లోడ్ చేసావా?
ఒక వీడియో ఉంది, అది కూడా పోస్ట్ చేసా. చూసారా? చూడటానికి ఎంత ఉంది కానీ గ్లాస్ కూడా రాలా. కొన్ని పోద్దాం అంటే బాగా ఎండ నుంచి వచ్చాడు కదా. ఇంకా ఈ విధంగా అయితే పోసేసి ఇంకా ఈ బూస్ట్ ఉంది కదా, బూస్ట్ వేద్దాం. ఇంకా దీనిపైన బూస్ట్ వేసేసుకుందాం. ముందు ఏం బూస్ట్ రానంటుంది బయటికి, గడ్డగట్టినట్టుంది. ఛాన్స్ సేపు మొన్న ఇంతే తెప్పించాను కానీ చేపోయలేక వేస్ట్ అయిపోయింది అనమాట. నేను బయటకు వెళ్ళినప్పుడల్లా సుగంధాలో ఇట్లా బూస్ట్ వేయటం నాకు అంటే తాగటం బాగా అలవాటు అయిపోయింది. ఇట్లా బూస్ట్ వేసేసి దీనిపైన ఊపి పడింది బాబు పిల్ల బాదం పప్పు. అయ్యయ్యో తిరగబండి.
దాంట్లో తాగాను.
దాంట్లో ఇట్లా వేయడానికి కుదరదుగా, అందుకని నీకు ఇట్లా పోసా, దాంట్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టా. బెల్లం వేసా లైట్గా అంతే.
బాగుంది. ఎంత పడింది?
ఉయ్యో ఉయ్యో నీకు ఆపుతుండు. ఐదుగు బాదం పప్పు ఎట్లా ఉంది, భలేగా పడుతుంది.
బాగుంది. మ్యామ్కిచ్చా?
పోతా అమ్మమ్మ కూడా, నువ్వు వచ్చినాక వీడియో కోసం ఉంటుంది, ముగ్గురు తాగొచ్చని ఉన్నా. అమ్మమ్మ కూడా పోతా. అదిగోండి ఇంక ఇప్పుడైతే మాత్రం దీంట్లో కూడా అమ్మమ్మ కూడా బూస్ట్ వేద్దాం.
వదిలేస్తే చలిపోయి చలిపోయేదే మనలో.
బాగా వాన పడేటప్పుడు ఆ గడ్డికి వచ్చిన అంత బాధ ఉండేది కాదుగా. అలానే ఓ బాదం పప్పు.
నాకు వచ్చేసి ఆమెగో జ్యూస్
ఏం చూసులు అమ్ములు?
అదిగో బావ పోసి తాగాడు. మా ఇద్దరికి ఉన్నాయి ఇంకా కొన్ని.
తాగినా నువ్వు?
నేను తాగల, నేను అదో కొన్ని అవి తాగుతాలే ఆ కొన్ని చాలు.
మరేది?
అమ్మాయికి అయినా జలుబు కదా, బూస్ట్ బాదం పప్పు బాగున్నాయి కదా, బెల్లం వేసా.
బాగుంది బుజ్జా.
అసలు ఎండ నిట్టకాతుంది ఇవాళ, సాయంత్రం ఉండిద్ది.
మళ్ళీ ఉంటుంది సాయంత్రం.
మా కోళ్ళు అసలు ఇల్లు వదిలిపెట్టే పోవట్లేదు, ఎండకు వచ్చేసినట్టు. నీటికి నీళ్ళు పెడితే తాగు. ఇంకే వచ్చేసి నాకు బాగుంచాడు. ఇంకా మనకాడున్నప్పుడు పెట్టాలి కాబట్టి నేను అంతగా తాగను, ఎందుకంటే అమ్మాయి జలుబు చేసిందని చెప్పి. అందుకని కొంచెం ఉంటే కొంచెం లైట్గా బూస్ట్ వేసుకొని తాగుదాం. ఉడా ఏయ్ టేస్ట్ చేద్దాం. బూస్ట్ వేసేలే చాలా బాగున్నాయి. మొన్న మళ్ళీ తీసుకొచ్చాడండి బుడ్డి దానికోసం, తెస్తే ఇంకా జ్యూస్ చేసా.